పెళ్లి కొడుకు పంచ కట్టాము, పెళ్లి కూతురు చీర కట్టుకుంటుంది, బాగా మ్యాచింగ్ కట్టుకునివ్వండి.
ఈడేం జరుగుతోంది? వీళ్ళెందుకు వచ్చారు ఈడికి?
మీ అమ్మాయికి మా అబ్బాయికి కరెంట్ పాస్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అయింది. నువ్వు కూర్చో బాసు, డీటెయిల్ గా చెప్పరా.
సరే. రత్నక్క లవ్ లవ్ చేసుకుంటున్నారంట.
చెప్ప చేయకుండా గుర్రం మీద గుర్రం ఎక్కేయకూడదు కదా.
వదిలితే మావాడు పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ కానీ చేసేలా ఉన్నాడు. అందుకే సంబంధం మాట్లాడడానికి వచ్చాం.
లేకండి లేకండి.
కూర్చుంటే ఏమైంది ఇప్పుడు?
ఇలా పశువులు దూరినట్టు దూరి పిల్లనీయమని అడిగితే వెంటనే ఇచ్చేస్తారా మీకు? మీకు అమ్మా నాయన లేరా?
ఉండేవారు, కానీ ఇద్దరు డమాల్ కైలాసం.
అప్పుడు మీరు ఉమ్మడి కుటుంబం అన్నారే.
అది ఆ రోజు ఏదో తొందరలో చెప్పేసాను, వదిలేయక.
మీరేటైనా అనుకోండి, నా బిడ్డను మాత్రం మీకు ఇచ్చేదే లేదు. దీన్ని జగ్గుకే ఇవ్వాలని ఎప్పుడో అనేసుకున్నాం. అమ్మా అట్ట మాకు, నాకు ఆ జగ్గు పడొద్దు. నోరు ముయ్యవే రాక్షసి. నేను నీలాగే వయసులో ఉన్నప్పుడు ఒక పనికిమాల వెధవని నమ్మాను. నేను దఫేదారుగా పనిచేస్తున్నానని మాయమాటలు చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుని కడుపు చేసి పారిపోయాడే మీ అయ్యా. అబద్ధాలు కోరు దగా కోరని మీ అయ్యని తిట్టుకుంటూనే ఉన్నాను. ఎవడో ముక్కు మొహం తెలియనాడు కట్టుకుని నువ్వు కూడా నాలాగే అవుదాం అనుకుంటున్నావా?
ఏంది రత్న, ఈ ఇద్దరు పిల్లకాయలు ఇక్కడికి వచ్చినాక ఈ ఊరికి ఎంత మంచి జరిగిందో నీకు తెలవదా?
లేదు రామన్నా, నాకెందుకో వీళ్ళిద్దరి మీద శానా అనుమానంగానే ఉంది.
ఎందుకనక్క?
వీళ్ళకి ఈ రోజు ఈ ఊరు, రేపు ఇంకో ఊరు అన్నట్టుగా ఉంది. అమ్మ లేదు, అయ్య లేడు, ముందు వెనక ఎవరు లేని అనాథ ఎదవలా ఉన్నారు వీళ్ళు. వీడికి నా కూతుర్ని ఈయనంటే ఈయనంతే.
సరే సరే, ఇక్కడేం మాట్లాడద్దు, అందరూ నందీశ్వరుడి గుడికి రండి.
నడవండి నడవండి, పదండి పదండి, వెళ్దాం పదండి, నడండి నడండి.
నడవండి. రండప్ప, నందీశ్వరుడు మీకంతా మంచి చేస్తాడు. పట్టు, నూరేళ్ళు చల్లగా ఉండాల, సంతోషంగా ఉండు బాబు. నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ నన్ను పట్టించుకోలేదు. మిమ్మల్ని ఆ నందీశ్వరుడు ఈ ఊరు కోసం రప్పించుకున్నాడు. మీరే నా బిడ్డలు, ఇక మీద మీరే నా వారసులని నందిదేవుడి ముందు ప్రమాణం చేస్తా ఉండా.
నీ బిడ్డని నా కొడుక్కిస్తావా?
ఇస్తానమ్మా, ఒప్పుకో.
ఒక్క నిమిషం, నేను సెటిల్ అయిపోతాను బాసు. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. వీటితో పాటు నా విషయం మాట్లాడండి.
అట్నా? ఎవరది?
అదో అక్కడ ఉంది కదా తను, కెంపి.
ఎరా రాజప్ప, నీ బిడ్డని ఇస్తావా మా వాడికి?
మీరు గొప్పోళ్ళు, మేము చిన్నోళ్ళు, ఎలా కుదురుతుందయ్యా?
మనుషులు కలిసినాక చిన్న పెద్ద ఉన్నోడు లేనుడు ఇవే ఉండవురా.
లేదయ్యా, మేము సారా కాసేవాళ్ళం, మీరు ఊరు కాచేవారు.
అయ్యా, సారాయి అంగడి మూసేసి వీళ్ళింట్లో ఊడికం చేసుకుందాం. ఈ ఊళ్ళో వాళ్ళందరూ తిట్టుకోవటం చాలయ్యా. ఇక ఈ ఊళ్ళో ఎవ్వరూ తాగి సరిపోవద్దు.
మన కోడలు ఎంత బాగా చెప్పిందో చూసిండ్రా.
వచ్చిందయ్యా ఈడు.
ఏం జరుగుతాందిడా? ఏంది రత్నక్క ఇదంతా? నన్ను పెండ్లి చూపులకు రమ్మని చెప్పి వీడితో ఎంగేజ్మెంట్ చేస్తాండారా?
అది ఈ రామన్నే ఆడికి నా కూతురు నిమ్మన్నాడు తమ్ముడు.
రామన్న అడిగినాడా?
వాళ్ళిద్దరూ నా కొడుకులు, అందుకే అడిగినాను.
ఓర్ని ఓర్ని, ఇదెప్పుడు జరిగినది?
ఇదిగో ఇప్పుడేలే, మిరపకాయ నమిలినట్టుందా?
ఈ నాయాళ్ళెంత బద్మాషిగాన్లో తెలీదు కుసుమి నీకు. ఎమ్మెల్యే గారితో ఈ ఊరు ఖాళీ చేయిస్తామని డీల్ కుదుర్చుకొచ్చినారు ఈ దొంగ నా కొడుకులు.
రేయ్, ఆ కథలన్నీ ఈడ చెప్పాళ్లే. నువ్వు పోరం పోకోడివి, వాళ్ళ గురించి నువ్వు చెప్పే కథలని నమ్మడానికి మేము సిద్ధంగా లేము.
నిమిషానికి అబద్ధం చెప్తారు. వీళ్ళను బిడ్డలంటున్నావే, నట్టెట్లో ముంచేసెళ్తారు ముసలే.
నువ్వెప్పుడు నిజమే మాట్లాడినట్టు. నేను నీకు దక్కలేదని ఊరికి అబద్ధాలు ఆడకు. నువ్వు ఎట్టాంటోడు అందరికీ తెలుసు.
ఏ కుసుమి, వీళ్ళు బద్మాష్ నా కొడుకు.
బద్మాష్వి నువ్వే. నీకెళ్ళి బద్మాష్ గిద్మాష్ అన్నావో ఆడవాళ్ళందరూ పొరకలు తిరిగేసి కొడతాం.
చెప్పుతా కొడతా నిన్ను. పోరా, పోరా,
అందరూ కొంచెం గమ్మునుంటారా? చూడు రామన్న, వీళ్ళని నువ్వు దత్తత తీసుకోవచ్చు, కానీ వీళ్ళని అల్లుల్ని చేసుకునే ఉద్దేశం మాకైతే లేదు.
ఏంది అట్ట అంటుండవు?
నేనైతే మగాల్ని అసలు నమ్మనే నమ్మను. ఈ జగ్గు చెప్పింది తిన్నాక నాకు వీళ్ళ మీద ఉన్న అనుమానం ఇంకా ఎక్కువైంది. ఈ ఊరు బాగుపడదు, ఈ జాతర జరగదు, ఈ పెళ్ళిళ్ళు కూడా జరగవు.
జాతర జరిపించనీకి ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు. నా చేతికి తుపాకీ ఇచ్చి పంపినారు, గుర్తుంచుకోండి.
హలో, మీకు మా మీద నమ్మకం కలగాలంటే మేమేం చేయాలక్క?
నీ గనక నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యాలంటే ఈ ఊరు జాతర జరిపించు. జాతర రోజు మీ పెళ్లి జరిపిస్తాను. అప్పుడు గాని మిమ్మల్ని నేను నమ్మను.
జాతర మీన్స్ what?
దీనికంతా మీరు ఒప్పుకోకండి. మీతో నా పెళ్లి చేయడం మా అమ్మకు అసలు ఇష్టం లేదు. అందుకే జాతర జరిపించమని సవాల్ చేస్తుంది.
కుస్మి, ఎందుకంత టెన్షను?
జాతర జరిపించడం ఈజీయే కదా.
కావాలంటే రేపే ఎడం చేత్తో రథాన్ని లాగి కుడి చేత్తో జాతరను జరిపిస్తాం.
ఎస్.
అది అలా కాదండి, ఇక్కడున్న వేల కర్రల్ని పట్టుకోవడానికి వేల మంది జనాలు రావాలి. ఈ ఊరు వీధులు నిండిపోయేలా వలస వెళ్లిన వేలాది మంది రావాలి ఈ ఊరికి.
ఓ అంతుందా?
అవును, చాలా మంది ఊరిడిసి వెళ్ళిపోయారు. నీళ్లు లేని ఈ ఊరికి ఎవరు తిరిగి రావడం లేదు. ఈ ఊళ్ళో ఈ తాగుబోతోళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
ఓ
అవునయ్యా, వీళ్ళంతా రథాన్ని లాగలేరు, చాలా మంది కావాలా.
అయితే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరిగి వస్తే జాతర జరిగిద్దా?
అందువల్లే ఇన్నాళ్ళు ఈ ఊర్లో జాతర జరగలేదు. మీరేం చేస్తారో చెయ్యండి.
ఏ ఇక్కడ ఆలోచిస్తున్నాం కదా, షటప్.
అంతమంది నీడకు రప్పించే మొక్కలా ఇవి. ఒకవేళ వచ్చిన వాళ్ళని నేను తరిమేస్తాగా.
నిన్ను కొట్టి తరిమేయడానికి నా కొడుకులు చాలరా, రప్పిస్తారా. 1000 మందిని కాదు 1,00,000 మందిని రప్పించి ఊరు కళకళకళలాడేలాగా జాతర జరిపిస్తారు.
నా కొడుకులు వాళ్ళు.
అట్టాగే మాట ఇవ్వమని చెప్పండి, నా కూతుర్నిస్తాను.
మాటిస్తారు. ఏమంటారబ్బా?
ఛాలెంజ్ చేసి హీరోలు అవ్వాల్సిన అవసరం లేదు, అమ్మాయిలను ఎత్తుకొని జంప్ అయిపోదాం.
కాసేపు ఓపిక పట్టు. తల్లిదండ్రుల మీద, ఈ ఊరి మీద, ఈ నంది మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, ఈ ఊరికి జనాలను రప్పిస్తాను. దేశమంతా తిరిగి చూసేలా ఈ జాతరను జరిపిస్తాను. ఆ తర్వాత మాకు పెళ్లి చేయండి.
Same dialogue ditto.
అయితే సరే, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, నేను నా కూతుర్నిస్తాను.
ఏయ్, అందరూ వినండి, ఈ తుపాకీ మీద ఆన.
లేసారు, నాకు మాత్రం ఏదో చిన్నగా ఇదేదో ఇచ్చారు.
ఎవరికి ఏది రాసి పెట్టిందో వాళ్ళకి అదే దక్కుతుంది.
నా వల్ల కావట్లేదు. 23 సంవత్సరాల క్రితం రిమాండ్ రూమ్ టాయిలెట్లో నేను నీకు దొరికాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నువ్వేం చెప్తే అది వింటూ వస్తున్నాను. ఇంకా నా వల్ల కాదు బాబు. క్లియర్గా చెప్పు, లైఫ్లో మన అంబిషన్ ఏంటి?
బాలరాజు, మనకి ఊరనేదే లేకుండా ఉండేది. కానీ ఇవాళ మనకంటూ తల్లిదండ్రులు ఉన్నారు. పెళ్లిళ్ళు కుదిరాయి. జాతర చక్కగా జరిపించి మనశ్శాంతిగా రైతుల్లా ఈ ఊరిలోనే బతికేద్దాంరా.
ఈ కరువు ప్రాంతంలో రైతు అయ్యి పీకేదేంటో నువ్వు నాకు క్లారిటీగా చెప్పు చెప్పు.
చూడు, రైతులు మనసు పెట్టి వేడుకుంటే వర్షాలు పడతాయట. మనము వేడుకుందాం, వర్షాలు కురుస్తాయి.
వేడుకుంటే వర్షం పడుతుందేమో బాసు, కానీ ఈ ఊరి జనాలను ఎలా తీసుకొస్తావు? కాళ్ళ మీద పడి మొక్కుదాం అనుకున్నా ఈ ఊరి జనం ఒక్క దగ్గర లేరు కదా, ఎక్కడెక్కడో ఉన్నారు. ఎలా తీసుకొస్తావు? ఎలా తీసుకొస్తావు?
రప్పించాలి. మన పెళ్లిళ్ళు జరగాలంటే వేల మందిని రప్పించాలి, ఈ జాతర జరిపించాలి.
అదే ఎలా?
గోల్డ్, బంగారు టోపీ పెట్టాలి.
ఏంటి ఆ ప్లానా?
అవును,
ఆ ప్లాన్ చేస్తే ఊరేమైపోతుందో ఆలోచించు.
ఏదోటి చేయాలి మనం, లేదంటే వాళ్ళు మనకు దక్కరు.
సరే ఏదో ఒకటి చెయ్యి.
ఆడపెడదాం.
ఏయ్, ఏంటిదంతా?
ఏం లేదండి, పెళ్లి దగ్గర పడుతుంది కదా, మీకు తలపాగా కుట్టించాలని.
అదే తలపాగా అంటే టోపీ. కొలత తీసుకుంటా. టోపీకి
ఎవరికైనా మనం టోపీ పెట్టాలి కానీ మనమే పెట్టుకుంటే ఏం బాగుంటుంది బాసు.
ఏంటి ఏమన్నారు?
అదే బాధ.
మాకటువంటి సాంప్రదాయాలు అయితే లేవండి. మా తలపాగల్ని మేమే సొంతంగా కుట్టించుకుంటూ ఉంటాం. అర్థమైందా?
మీరు ఎక్కువ ఆలోచించకండి, అర్జెంట్ పని మీద వెళ్తున్నాం, టోపీలు మేము చూసుకుంటాం.
యాడికి పోతున్నారు?
ఎందుకు వెళ్తున్నారు?
దేనికి పోతున్నారు?
ఎప్పుడు వెళ్తున్నారు?
మేము వచ్చాక చెప్తాం.
ఎప్పుడు వస్తారు?
మాకేం తీసుకొస్తారు?
అమ్మా, పెళ్లికి ముందే ఇన్ని క్వశ్చన్లు వేయకూడదు, కాస్త పనుంది.
చెప్పేది విను.
దారిస్తావా?
మేము వెళ్ళొస్తాం.
రా బాసు.